Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, DSC స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో బయాలజీ మెథడాలజీకి సంబంధించి పార్ట్ టూ అంటే రెండవ భాగంలో ఇవ్వడం జరిగింది. రెండవ భాగంలో మనకి సిలబస్లో ఉన్న ఈ పదకొండు టాపిక్ల గురించి ఇవ్వడం జరిగింది. వీటిని పార్ట్స్ మాదిరిగా మనం మన ప్రిపరేషన్లో డిస్కస్ చేద్దాం. Three twenty one to four fifty page వరకు ఇవ్వడం జరిగింది. రెండవ భాగంగా ఇవ్వడం జరిగింది. విజ్ఞాన శాస్త్రము స్వభావము పరిధి, the nature and scope of science part one ఈ వీడియోలో మనం చూద్దాం. సైన్స్ అనే ఆంగ్ల పదము లాటిన్ భాషలో సిరే అంటే నే తెలుసుకోవడం లేదా సైన్షియా అంటే జ్ఞానం అనే పదాల నుంచి ఏర్పడింది. జేమ్స్ బి కొనాంట్ నిర్వచనం ప్రకారం ప్రయోగాలు పరిశీలనల నుంచి వృద్ధి పొంది తరువాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు గల భావనల భావనా పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రము. జేమ్స్ బి కొనాంట్ సైన్స్కి ఒక నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ఆ నిర్వచనం ఏంటి? ప్రయోగాలు పరిశీలనల నుంచి వృద్ధి పొంది తరువాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు గల భావనలు భావనా పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రం. Next point, American Association for the Advancement of Science triple A S నిర్వచనం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది నిరంతర పరిశీలన, ప్రయోగము, అన్వయము, నిరూపణల ద్వారా మనం మన గురించి విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకుని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. ఈ నిర్వచనాన్ని ఎవరు ఇవ్వడం జరిగింది? American Association for the Advancement of Science triple A S. విశ విజ్ఞాన శాస్త్రం అనేది నిరంతర పరిశీలన, ప్రయోగము, అన్వయము, నిరూపణల ద్వారా మనం మన గురించి విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకుని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ అని American Association for the Advancement of Science ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. పై నిర్వచనాల ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అనంత అనుభవాత్మక పరిశీలనల సమూహం అని చెప్పవచ్చు. ఇక్కడ ఇద్దరు నిర్వచనాలు ఇచ్చారు మనకి. ఎవరు? James B Conant, American Association for the Advancement of Science. వీరిద్దరు నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. జేమ్స్ బి కొనాంట్ ఏమని ఇచ్చారు? ప్రయోగాలు పరిశీలన నుంచి వృద్ధి పొంది తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు గల భావనలు భావన పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రం అని జేమ్స్ బి కొనాంట్ యొక్క నిర్వచనం. Next, American Association for the Advancement of Science విజ్ఞాన శాస్త్రం అనేది నిరంతర పరిశీలన, ప్రయోగము, అన్వయము, నిరూపణల ద్వారా మనం మన గురించి, విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకుని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ అని American Association for the Advancement of Science ఈ నిర్వచనం ఇవ్వడం జరిగింది. ఈ పై నిర్వచనాల ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అనంత అనుభవాత్మక పరిశీలనల సమూహం అని చెప్పవచ్చు. పై నిర్వచనాల ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అనంత అనుభవాత్మక పరిశీలనల సమూహం అని చెప్పవచ్చు. ఇది యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకునే విషయ విపులీకరణ. విజ్ఞాన శాస్త్రం అనేది రెండు నిర్వచనాలు, అంటే జేమ్స్ బి కొనాంట్ ఇచ్చిన నిర్వచనము, అదేవిధంగా American Association for the Advancement of Science ఇచ్చిన నిర్వచనం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది నిరంతర పరిశీలన, ప్రయోగము, అన్వయము, నిరూపణల ద్వారా మనం మన గురించి, విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకుని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. ఈ నిర్వచనాల ప్రకారం ఏంటి? విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అనంత అనుభవాత్మక పరిశీలనల సమూహం, సంచిత అనంత అనుభవాత్మక పరిశీలనల సమూహం అని చెప్పవచ్చు. ఇది యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకునే విషయ విపులీకరణ. నెక్స్ట్ ప్రాక్ మరియు పశ్చిమ విజ్ఞాన శాస్త్ర సంక్షిప్త పరిచయం, A brief introduction of Oriental and Western science. ఇక్కడ పూర్వకాలంలో భూమండలాన్ని ప్రాచ్య, పశ్చిమ ప్రాంతాలుగా విభజించారు. ప్రాచ్య ప్రాంతంలో ఆసియా, భారత ఉపఖండం, చైనా, మలేషియా, గల్ఫ్ మొదలైన ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ పూర్వకాలంలో భూమండలాన్ని ప్రాచ్య, పశ్చిమ ప్రాంతాలుగా విభజించారు. ప్రాచ్య ప్రాంతం ఓరియంటల్ రీజియన్ రీజియన్లో ఆసియా, ప్రాచ్య ప్రాంతంలో ఏమున్నాయి? ఆసియా, భారత ఉపఖండము, చైనా, మలేషియా, గల్ఫ్ మొదలైన ప్రాంతాలు ఉన్నాయి. విజ్ఞానాభివృద్ధి విజ్ఞాన శాస్త్రాభివృద్ధిలో భారతదేశం ప్రపంచంలోనే గురుస్థానంలో ఉన్న రోజుల్లో ఇక్కడ విజ్ఞానము పశ్చిమ దేశాలకు వ్యాపించింది. హరప్ప, మొహంజదారో, సింధు నాగరికతలో భారతీయుల నిర్మాణ శైలి, గణిత, ఖగోళ, వైద్య శాస్త్రాలలో ఆర్యభట్ట, బ్రహ్మగుప్త, వరాహమిత్ర వరాహమిహిర, భాస్కర, సుశ్రుతుడు, చరకుడు, ధన్వంతరి, నాగార్జునుడు మొదలైన ప్రజ్ఞావంతుల కృషికి కృషి నేటికి ఆదర్శప్రాయం. కాలక్రమేణా భారతదేశాన్ని ఆక్రమించి పరిపాలించిన విదేశీయులు మన విజ్ఞాన భాండాగారాలను, విజ్ఞానాన్ని, విలువైన సమాచారాన్ని నాశనం చేయడం వలన విజ్ఞాన శాస్త్రాభివృద్ధి క్షీణించి అపార విజ్ఞానం మరుగున పడిపోయింది.
నెక్స్ట్ పశ్చిమ ప్రాంతం వెస్ట్రన్ రీజియన్లో విజ్ఞాన శాస్త్రం ఈజిప్టు నాగరికతతో ప్రారంభమైంది. Aristotle, Thales, Pythagoras, Euclid, Copernicus, Ptolemy, Galileo, Newton, Lavoisier, Linnaeus, Darwin మొదలైన ప్రఖ్యాత శాస్త్రజ్ఞులు గణనీయ గణనీయ కృషి ఫలితంగా విజ్ఞాన శాస్త్రం మిక్కిలి అభివృద్ధి చెందింది. ఇక్కడ పశ్చిమ ప్రాంతం అంటే మనం ఇక్కడ ప్రాచ్య ప్రాంతం అనుకున్నాం. ప్రాచ్య ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారు అనుకున్నాం? ఆసియా, భారత ఉపఖండం, చైనా, మలేషియా, గల్ఫ్ మొదలైన ప్రాంతాలు ఉంటే ఇక్కడ పశ్చిమ ప్రాంతంలో ఏమేమి ఉన్నాయి? ఈజిప్ట్ నాగరికతతో ప్రారంభమైంది ఇది. Aristotle, Thales, Pythagoras, Euclid, Copernicus, Ptolemy, Galileo, Newton, Lavoisier, Linnaeus, Darwin మొదలైన ప్రఖ్యాత శాస్త్రజ్ఞులు గణనీయ కృషి ఫలితంగా విజ్ఞాన శాస్త్రం మిక్కిలి అభివృద్ధి చెందింది పశ్చిమ ప్రాంతంలో, వెస్ట్రన్ రీజియన్లో. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం యొక్క స్వభా స్వభావం, నేచర్ ఆఫ్ సైన్స్. విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానం. విజ్ఞాన శాస్త్రం అనేది క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానం. క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానం. విజ్ఞాన శాస్త్రం లక్ష్యాత్మకత, స్వీయాత్మకత లపై ఆధారపడి ధృవీకరణలకు, వెరిఫికేషన్లకు నిలబడుతుంది. కేవలం సత్యాన్నే పరిగణలోకి తీసుకుంటుంది. విజ్ఞాన శాస్త్రం లక్ష్యాత్మకత, ఆబ్జెక్టివిటీ, స్వీయాత్మకత స్వీయ స్వీయాత్మకతలపై ఆధారపడి ధృవీకరణలకు నిలబడుతుంది. కేవలం సత్యాన్నే పరిగణలోకి తీసుకుంటుంది. సైన్స్ అనేది స్వీయాత్మకత, లక్ష్యాత్మకత, స్వీయాత్మకతలపై ఆధారపడి ధృవీకరణకు నిలబడుతుంది. కేవలం సత్యాన్నే పరిగణలోకి తీసుకుంటుంది సైన్స్ అనేది. నేచర్, సైన్స్ యొక్క నేచర్ ఇది. విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానం. అదేవిధంగా విజ్ఞాన శాస్త్రానికి ఏముంటాయి? లక్ష్యాత్మకత ఉంటుంది, స్వీయాత్మకత ఉంటుంది, ఆబ్జెక్టివిటీ ఉంటుంది, సబ్జెక్టివిటీ ఉంటుంది. అదేవిధంగా వెరిఫికేషన్కి నిలబడుతుంది, ధృవీకరించబడాలి, అది సత్యమని ధృవీకరించబడాలి. కేవలం సత్యాన్నే పరిగణలోకి తీసుకుంటుంది సైన్స్ అనేది. విజ్ఞాన శాస్త్రం అంటే ప్రక్రియ మరియు ఉత్పన్నం. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ప్రక్రియ మరియు ఉత్పన్నం. అది అంటే ఒక ప్రాసెస్ అనమాట. ప్రక్రియ అంటే ప్రాసెస్, అదేవిధంగా ఒక ప్రోడక్ట్, ఉత్పన్నం అనమాట. శాస్త్రీయ పద్ధతి అనుసరించినప్పుడు విజ్ఞాన శాస్త్రం శాస్త్రీయ ప్రక్రియగా వ్యవహరించబడుతుంది. శాస్త్రీయ ప్ర పద్ధతిని అనుసరిస్తుంది కదా సైన్స్, అప్పుడు ఒక శాస్త్రీయ ప్రక్రియ, ఒక సైంటిఫిక్ ప్రాసెస్గా వ్యవహరించబడుతుంది. సత్యాలను రాబట్టడంలో పరిశీలన, ప్రయోగాలపై ఆధారపడుతుంది. తద్వారా సిద్ధాంతాలు, భావనలు, సూత్రాలను రూపొందిస్తుంది. సత్యాలను రాబట్టడంలో పరిశీలన, ప్రయోగాలపై ఆధారపడుతుంది. తద్వారా సిద్ధాంతాలు, భావనలు, సూత్రాలను రూపొందిస్తుంది. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం యొక్క పరిధి. విజ్ఞాన శాస్త్ర పరిధి చాలా విస్తృతమైనది. తన పరిధిలో సత్యాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తుంది.
దీని యొక్క పరిధి చాలా విస్తృతమైంది. సైన్స్ యొక్క పరిధి చాలా విస్తృతమైనది. తన పరిధిలో సత్యాన్ని కనుక్కోవడానికి ప్రయత్నిస్తుంది. పరిశీలింపదగిన రుజువుకి నిలబడిన విషయాలనే తన పరిగణలోకి తీసుకుంటుంది, పరిధిలోకి తీసుకుంటుంది. పరిశీలింపదగిన రుజువుకి నిలబడిన విషయాలనే తన పరిధిలోకి తీసుకుంటుంది. అంటే రుజువు మనం ఇందాక అనుకున్నాం ధృవీకరించబడాలనుకున్నాం కాబట్టి రుజువు అవ్వాలి. రుజువుగా రుజువు అయ్యే విషయాలకే తన పరిగణలోకి తీసుకుంటుంది సైన్స్. వేల సంవత్సరాల మా మానవ మేధో మథనాన్ని సరిగ్గా అవగాహన చేసుకోవడానికి విజ్ఞాన శాస్త్రాన్ని స్థూలంగా భౌతిక, రసాయనిక, జీవశాస్త్రాలుగా విభజించడం జరిగింది. నెక్స్ట్ భౌతిక శాస్త్రం. ఇది పదార్థం మరియు శక్తి యొక్క స్వభావము మరియు లక్షణాలకు సంబంధించిన విజ్ఞాన శాస్త్ర శాఖ. భౌతిక శాస్త్ర అధ్యయనం వలన భూమి, సౌర వ్యవస్థ మరియు నక్షత్ర మండలాల ఆవిర్భావము మరియు పదార్థము వాడుకలోకి ఎలా వచ్చింది అనే దాని గురించి మరింత సమాచారాన్ని తెలియజేస్తుంది. భౌతిక శాస్త్రం ఇది పదార్థము మరియు శక్తి యొక్క స్వభావం మరియు లక్షణాలకు సంబంధించిన విజ్ఞాన శాస్త్ర శాఖ. భౌతిక శాస్త్రం అధ్యయనం చేయడం వల్ల భూమి, సౌర సౌర వ్యవస్థ మరియు నక్షత్ర మండలాల ఆవిర్భావము మరియు పదార్థము వాడుకలోకి ఎలా వచ్చింది అనే దాని గురించి మరింత సమాచారాన్ని తెలియజేస్తుంది భౌతిక శాస్త్రం. రసాయన శాస్త్రం పదార్థం మరియు దానిలో జరిగే మార్పుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. రసాయన శాస్త్రం ఏంటి? పదార్థం మరియు దానిలో జరిగే మార్పులను గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ఇది పదార్థం యొక్క సంఘటనం, ప్రవర్తన, నిర్మాణం మరియు లక్షణాలతో పాటు రసాయన ప్రతిచర్యల సమయంలో అది పొందే మార్పులకు సంబంధించింది. నెక్స్ట్ జీవశాస్త్రం, బయాలజీ. జీవుల పుట్టుక, నిర్మాణము, శరీర ధర్మ ప్రక్రియ, పెరుగుదల, పరిణామము, విస్తరణ మరియు వర్గీకరణతో సహా వాటి అధ్యయనం. ఇందులో అంతర్నిర్మాణ శాస్త్రం, కణజీవ శాస్త్రం, ఆవరణ శాస్త్రం, జన్యు శాస్త్రం, పిండోత్పత్తి శాస్త్రం మొదలైన అనేక శాఖలున్నాయి. జీవశాస్త్రంలో ఏంటి? జీవుల పుట్టుక, నిర్మాణము, శరీర ధర్మ ప్రక్రియ, పెరుగుదల, పరిణామము, విస్తరణ మరియు వర్గీకరణతో సహా వాటి అధ్యయనము. ఇందులో అంతర్నిర్మాణ శాస్త్రము అధ్యయనం అంటే ఇక్కడ బయాలజీ అంటే ఏంటి? జీవుల పుట్టుక, నిర్మాణము, శరీర ధర్మ ప్రక్రియ, పెరుగుదల, పరిణామము, విస్తరణ మరియు వర్గీకరణ సహా వాటి అధ్యయనాన్ని జీవశాస్త్రం అంటాం. ఈ జీవశాస్త్రంలో మరలా ఇంకా శాఖలు ఉన్నాయి. ఏ శాఖలు ఉన్నాయి? అంతర్నిర్మాణ శాస్త్రము, కణజీవ శాస్త్రము, ఆవరణ శాస్త్రము, జన్యు శాస్త్రము, పిండోత్పత్తి శాస్త్రము మొదలైన అనేక శాఖలు ఉన్నాయి. ఈ ముఖ్య శాఖలు కాకుండా భౌతిక జీవ భౌతిక శాస్త్రము, జీవ రసాయన శాస్త్రము, జీవ సాంకేతిక శాస్త్రము, వ్యవసాయ శాస్త్రము వంటి అనువర్తిత శాఖలు కూడా విజ్ఞాన శాస్త్ర పరిధిలోనివి. అంటే ఇక్కడ మనకి డైరెక్ట్ శాఖలుగా అంటే బ్రాంచెస్గా ఉండడమే కాకుండా ఇంకా ఇక్కడ అప్లైడ్ అప్లైడ్ సైన్సెస్ ఉన్నాయి. జీవ భౌతిక శాస్త్రము, జీవ రసాయన శాస్త్రము, జీవ సాంకేతిక శాస్త్రము వంటి వ్యవసాయ శాస్త్రం వంటి అనువర్తిత శాఖలు, అప్లైడ్ బ్రాంచెస్ ఉన్నాయి సైన్స్కి.
ఇవి కూడా విజ్ఞాన శాస్త్ర పరిధిలోనికి వస్తాయన్నమాట. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర సంశ్లే సంశ్లేషణాత్మక మరియు ద్రవ్యాత్మక నిర్మాణం. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో జేజే ష్వాబ్, పిహెచ్ ఫినెక్స్ అనే శాస్త్రవేత్తలు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ మరియు ఫలితాల కలయికతో రూపొందించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో జేజే ష్వాబ్, పిహెచ్ ఫినెక్స్ అనే శాస్త్రవేత్తలు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ మరియు ఫలితాల కలయికతో కలయికతో రూపొందించారు. ఆ తర్వాత విజ్ఞాన శాస్త్రాన్ని సంశ్లేషణాత్మక మరియు ద్రవ్యాత్మక నిర్మాణాలుగా వివరించారు. తర్వాత జ్ఞాన సముపార్జనలో అవలంబించే పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులతో కూడిన సత్యాన్వేషణ విధానమే విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణం. జ్ఞాన సముపార్జనలో అవలంబించే పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులతో కూడిన సత్యాన్వేషణ విధానమే విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణం. జ్ఞాన సముపార్జనలో వివరించే ఏముంటాయి ఈ సంశ్లేషణాత్మక నిర్మాణంలో? పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులు వంటి సత్యాన్వేషణకు సంబంధించిన విధానాలు ఉంటాయి విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలో. సంశ్లేషణాత్మక నిర్మాణంలో పరిశీలన, సేకరణ, వర్గీకరణ, మాపనం, ప్రాకల్పన, ప్రయోగం, వ్యాఖ్యానం, ప్రాగుక్తీకరణ మరియు ప్రక్రియలు ఇమిడి మొదలైన ప్రక్రియలు ఇమిడి ఉంటాయి. ఇక్కడ మనం సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఏముంటాయి అనుకున్నాం? పరిశీలన, సేకరణ, వర్గీకరణ, సారీ సం సంశ్లేషణాత్మక నిర్మాణంలో ప్ర అవలంబించే పద్ధతులు ఏంటి? ప్రక్రియలు, వైఖరులు వంటివి ఉంటాయనుకున్నాం. ప్రక్రియలు ఏముంటున్నాయి మళ్ళా? పరిశీలన, సేకరణ, వర్గీకరణ, మాపనం, ప్రాకల్పన, ప్రయోగం, వ్యాఖ్యానం, ప్రాగుక్తీకరణ మొదలైన ప్రక్రియలు ఇమిడి ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, వివిధ ప్రక్రియల ఫలితంగా కనుగొనబడిన యథార్థాలు, భావనలు, నియమాలు, సూత్రాలు, సిద్ధాంతాలతో కూడిన సంచిత పరిజ్ఞానమే విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణం. వివిధ ప్రక్రియల ఫలితంగా కనుగొనబడిన యథార్థాలు, భావనలు, నియమాలు, సూత్రాలు, సిద్ధాంతాలతో కూడిన సంచితమైన పరిజ్ఞానాన్నే మనం విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణంగా చెప్పవచ్చు. విజ్ఞాన శాస్త్రాన్ని చక్కగా అవగాహన చేసుకోవడానికి విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని హెన్రీ పాయింకేర్, ఆర్సి శర్మ అనే విద్యావేత్తల నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చారు. విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్మాణాన్ని నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చిన వారు ఎవరంటే హెన్రీ పాయింకేర్, ఆర్సి శర్మ. భవన నిర్మాణానికి అవసరమైన రాళ్ళు, ఇటుకలు, సిమెంట్, కంకరలను విజ్ఞాన శాస్త్ర సత్యాలుగా పరిగణించి విజ్ఞాన శాస్త్ర సూత్రాలు, సాధారణీకరణాలు భ భవనానికి పునాది అనుకుంటే సిద్ధాంతాలు నిలువు స్తంభాలుగా, విజ్ఞాన శాస్త్ర పద్ధతులు, ప్రక్రియలను సమాంతర స్తంభాలుగా భావించవచ్చు. ఇక్కడ ఇక్కడ అసలు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని ఒక భవనంగా, నిర్మాణంలో ఉన్న భవనంగా పోల్చిన వారు ఎవరంటే హెన్రీ పాయింకేర్, ఆర్సి శర్మ. అదేవిధంగా భవన నిర్మాణానికి అవసరమైన రాళ్ళు, ఇటుకలు, సిమెంట్, కంకర్లను విజ్ఞాన శాస్త్ర సత్యాలుగా పరిగణించి విజ్ఞాన శాస్త్ర సూత్రాలు, సాధారణీకరణలు భవనానికి పునాది అనుకుంటే, సిద్ధాంతాలు నిలువు స్తంభాలుగా, విజ్ఞాన శాస్త్ర పద్ధతులు, ప్రక్రియలను సమాంతర స్తంభాలుగా, బీమ్లుగా భావించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోలకు బయాలజీ ఫర్ D S C ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.